MANA DEVALAYAM channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు. గత వీడియోలో మనం ulupi కథ మొదటి భాగం విన్నాము. ఇప్పుడు రెండవ భాగం విందాము. ulupi కుమారుడైనటువంటి ఐరావన్ యోధుడుగా రూపాంతరం చెందిన తరువాత కురుక్షేత్ర సంగ్రామానికి తన తండ్రికి బాసటగా ఉండడం కోసం యుద్ధానికి పంపిస్తుంది. ఐరావన్ పాండవుల పక్షం వహించి యుద్ధం చేసి వీరమరణం చెందుతాడు. అయినా కలత చెందదు, బాధపడదు ulupi. ఎందుకంటే ధర్మం కోసం నిలబడ్డాడు, తన తండ్రి కోసం నిలబడ్డాడు అని సముదాయించుకుంటుంది తనను తాను ulupi. అది జరిగిన తరువాత ధర్మరాజు అశ్వమేధ యాగం చేస్తాడు. గుర్రానికి తోడుగా అర్జునుడు విల్లంబులు ధరించి కాపలాగా వస్తాడు. అది ఇప్పుడు మణిపూర్ అని పిలుచుకుంటున్న మణిపుర దేశానికి వస్తుంది గుర్రం. ఆ గుర్రాన్ని అడ్డగించి ఎవరైనా తలపడితే వారితో యుద్ధం చేయాలి. అది కదా అశ్వమేధ యాగం యొక్క ఉద్దేశ్యము. అయితే మణిపురం యువరాజు బభ్రువాహనుడు, అంటే అర్జునుడికి చిత్రాంగదకు పుట్టినటువంటి కుమారుడు బభ్రువాహనుడు. తన తండ్రే అశ్వమేధ యాగం చేస్తున్నాడని ఆయనను కలవడానికి ఎదురు వెళ్తాడు. అయితే కొడుకును ఆదరించకుండా చిన్నచూపు చూసినట్లుగా అర్జునుడి ప్రవర్తన చూసి ఆశ్చర్యపోతాడు. సరే, ఎందుకు ఇలా అయిందేమో అనుకుని పక్కకు తప్పుకుంటాడు. సరిగ్గా అప్పుడే ప్రవేశిస్తుంది మళ్ళీ ulupi. చాలా విరామం తరువాత వచ్చి ఇలా అంటుంది బభ్రువాహనుడితో, నాయన, నేను నీకు అమ్మలాంటి దాన్ని. నీ తండ్రి అర్జునుడు, ఆయనకు నీతో యుద్ధం చేయాలని ఉంది, వెళ్ళి యుద్ధం చెయ్యి, ఆయన సంతోషిస్తాడు అంటాడు. అదేమిటి, కొడుకుతో యుద్ధం చేస్తే తండ్రి సంతోషిస్తాడా? ఆయన సంతోషించినా సరే నేనెలా యుద్ధం చేయగలను తండ్రితో, ఆయన మీద నేను బాణాలు ఎలా వదలగలను అంటాడు. తల్లిగా నేను చెప్తున్నాను, వెళ్ళి నా మాట విను అంటుంది. అంటే దీని వెనుక కూడా ఒక ప్రణాళిక ఉంది. అదే ధర్మదేవత ప్రణాళిక, అదే నారదుడి ప్రణాళిక, అదే కృష్ణుడి ప్రణాళిక, అదే దైవం ప్రణాళిక. ధర్మదేవత ప్రణాళిక అంటే దైవం యొక్క సంకల్పం. ఇవన్నీ కూడా సంకల్పార్థం జరుగుతాయి. మహనీయులు చేసేటటువంటి కార్యాలకు కారణాలు ఉంటాయి, వాటి వలన ప్రయోజనాలు నెరవేరుతాయి. ఆ ప్రయోజనాల వల్ల సమాజం బాగుపడుతుంది. వాటిని మనం గ్రహించి ఆయా సందర్భాలలో మనం వాటిని మన నిజ జీవితాలకు అన్వయించుకుంటూ వాటి వల్ల ప్రయోజనం పొందడమే భారతం కథల యొక్క ఉద్దేశ్యం. ulupi చెప్పిన మాట ప్రకారము బభ్రువాహనుడు అర్జునుడితో హోరాహోరీ యుద్ధం చేస్తాడు. కాసేపు యుద్ధం సాగిన తరువాత బభ్రువాహనుడు ప్రయోగించిన ఒక శక్తివంతమైన బాణానికి అర్జునుడు నేలకూలతాడు, పడిపోతాడు. అది అతని గుండెలో గుచ్చుకుపోతుంది. అయ్యయ్యో, ఎంత పని చేశానని బభ్రువాహనుడు బాధపడిపోతూ ఉంటాడు. కానీ ulupi మాత్రం కంగారు పడదు. ఎందుకంటే ఆమెకు తెలుసు ఏం జరగబోతోందో. ఏం జరగబోతుందో ఎలా తెలుసు అంటే దానికి ఇంకొక కథ ఉంది. ఆ కథ తర్వాత చెప్తాను. ఇప్పుడు జరుగుతున్న కథలోకి వెళ్దాం. ఈ విషయాలన్నీ సైన్యం ద్వారా తెలుసుకున్నటువంటి చిత్రాంగద వెంటనే అక్కడికి వచ్చి ఉలూపితో అంటుంది, నా కుమారుణ్ణి అతని తండ్రి మీదకు, అంటే నా భర్త మీదకు పురికొల్పి యుద్ధం చేయించావు. అతను మరణించాడు, నా భర్త మరణించాడు, ఇలా ఎందుకు ఇలా చేశావు అని గట్టిగా అడుగుతుంది. బభ్రువాహనుడు కూడా తన తండ్రి మరణించాడని దుఃఖిస్తూ తాను కూడా చనిపోతాను, ప్రాయోపవేశం చేస్తానని అర్జునుడి కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. అప్పుడు పెదవి విప్పుతుంది, తన శక్తిని ప్రదర్శిస్తుంది ulupi. ఏం చేస్తుంది ఊహించండి. తనకు శక్తులు ఉన్నాయి కదా, తన దగ్గర నాగమణి ఉంది. ఆ నాగమణి ప్రభావం వల్ల ఆ నాగలోకం నుంచి తన తండ్రితో పాటు ఆ నాగమణిని కూడా తెప్పించుకొని బభ్రువాహనుడికిచ్చి, ఇది అర్జునుడి గుండె మీద పెట్టు, అర్జునుడు మళ్ళీ పునర్జీవితుడవుతాడు, బ్రతుకుతాడు, లేచి వస్తాడు అని చెప్తుంది. అలాగే చేస్తాడు బభ్రువాహనుడు. నిద్ర నుంచి లేచినట్టు లేస్తాడు అర్జునుడు. ఇదంతా చూసి ఏం జరుగుతోంది అంటాడు. అప్పుడు ulupi చెప్తుంది, ఏమిటిది, ఏం జరిగింది అని అంటాడు అర్జునుడు. అప్పుడు ulupi చెప్పబోతుండగా చిత్రాంగదతో ఇలా అంటుంది ulupi, అమ్మా నీవు నన్ను క్షమించాలి, ఇదంతా నేను కావాలనే చేశానంటుంది. ఆశ్చర్యపోతారు అందరూ, కావాలని అర్జునుడిని చంపించావా? అర్జునుడు కూడా ఆశ్చర్యపోతాడు ఒకంత. ఏమిటి అంటే అప్పుడు చెబుతుంది అసలు కథ. ఏమిటి ఆ అసలు కథ అంటే, కురుక్షేత్ర సంగ్రామంలో భీష్ముడంతటి యోధుణ్ణి చంపడానికి కృష్ణుడు చెప్పిన ప్రకారము శిఖండిని అడ్డు పెట్టుకొని చంపుతాడు అర్జునుడు. అది పాపము చుట్టుకుంటుంది. దానివల్ల ఎందుకు పాపం చుట్టుకుంటుంది అంటే దానికి గల కారణం చెబుతుంది ulupi. ఒకసారి ulupi గంగానది తీరంలో జలకాలాడుతూ ఉండగా అక్కడ స్నానం చేయడానికి వసువులు వస్తారు. ఆ వసువులు వచ్చి గంగాదేవికి నమస్కరించి ప్రార్థించి ఆమెతో ఇలా అంటారు, అమ్మా, మన వసువులలో ఒకడైనటువంటి భీష్మాచార్యుణ్ణి అర్జునుడు అన్యాయంగా అక్రమంగా చంపేశాడు. మాకు చాలా బాధగా ఉంది. మా శక్తితో అర్జునుణ్ణి మార్చేయాలని అనుకుంటున్నాము అని అంటారు. తాను కూడా తన పుత్రుడైనటువంటి భీష్ముడి మరణానికి శోకిస్తున్నందువల్ల సరే అంటుంది. ఇది వింటారు ulupi, ఉలుపితో పాటు వచ్చినటువంటి ఆమె తండ్రి అయినటువంటి కౌరవ్యుడు నాగరాజు. ఎంతో బాధపడిపోతారు. వెంటనే వసువుల్ని వేడుకుంటారు, ఇంత పని చేయకండి, మమ్మల్ని కాపాడండి అంటారు. అప్పుడు వాళ్ళు శాప విమోచనంగా ఏం చెప్తారంటే, అర్జునుడు కొడుకైన బభ్రువాహనుడి చేతిలో అర్జునుడు మరణిస్తే, ఓడిపోతే, మరణిస్తే ఈ శాపం, ఈ పాపం ఏదైతే అర్జునుడికి తగిలిందో, భీష్మాచార్యుని అక్రమంగా చంపినటువంటి పాపం ఏదైతే ఉందో అది పోతుందని చెప్తారు. లేకపోతే ఆ పాప ఫలితంగా అర్జునుడు నరకానికి వెళ్ళవలసి వస్తుంది అంటారు. కాబట్టి నా భర్త అటువంటి నరకాన్ని చూడకుండా గొప్ప వీరుడుగానే ఉండాలి, సద్గతులు పొందాలనేటటువంటి ఒకానొక బలీయమైన కాంక్షతో నేను ఇదంతా చేశాను, నా శక్తుల్ని ప్రయోగించాను, ఈ అవకాశం కోసం నేను ఎదురు చూస్తూ ఉన్నాను, అది ఈనాటికి నెరవేరటం, నా స్వామి క్షేమంగా ఉండటం కోసం ఇదంతా చేశాను అని చెప్తుంది ulupi. ulupi చూపిన ఈ చొరవకు, ధైర్యానికి, పతిభక్తికి అక్కడ ఉన్న వారంతా సంబరపడిపోతారు. అర్జునుడు ఎన్నో విధాలుగా మెచ్చుకుంటాడు. మెచ్చుకొని చిత్రాంగదను, బభ్రువాహనుణ్ణి, ఉలూపిని తన రాజ్యానికి రావాల్సిందిగా, పాండవులందరినీ కలుసుకోవలసిందిగా, వారి దీవెనలు తీసుకోవాల్సిందిగా కోరతారు. అందరూ అక్కడికి చేరతారు. అలా ulupi, చిత్రాంగద, బభ్రువాహనుడు కూడా ధర్మరాజుని, ధృతరాష్ట్రుని, గాంధారిని, పెద్దలందరినీ కలిసి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటారు. కొంతకాలమైన తరువాత ulupi మళ్ళీ తన నాగలోకానికి తిరిగి వచ్చేస్తుంది. తాను ఎక్కడ ఉన్నాను అన్నది ప్రధానం కాదు, తన భర్త అర్జునుడు 10 కాలాల పాటు చల్లగా ఉండి అందరికీ ఆదర్శవంతంగా ఉండాలి అనేది నా కాంక్ష అనుకుంటూ తన నాగలోకంలో ఉండిపోతుంది. అదండి ulupi కథ. ఇది కథ కాదు కదా, ఆమె ప్రదర్శించిన ధైర్యము, చొరవ, అలాగే కనబరిచినటువంటి ధర్మ సూక్ష్మాలు, అందరికీ, ముఖ్యంగా వనితలకు మంచి పాఠాలు నేర్పుతాయి. ఆ పాఠాల ద్వారా మనం ప్రయోజనం పొందుదాము. ఇదే మహాభారతం కథల యొక్క పరమార్థం. వాటిని గ్రహిస్తూ ఇలాంటి మరిన్ని కథల్ని ఎప్పుడూ వింటూ ఉందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం ఈశ్వరార్పణమస్తు.